మా డైరెక్టర్ రవి పాపం, అది ఒకసారి కొట్టండి డప్పులు మా డైరెక్టర్కి. పాపం నిద్ర లేదు వన్ వీక్ నుండి, మ్యూజిక్ ఒకటే మ్యూజిక్ మనోడికి, ఇప్పుడు కూడా పడుకోకుండా వచ్చిండు. రవి చెప్పు, మొన్న మా ప్రీ రిలీజ్లో కూడా మేము నిన్ను చాలా మిస్ అయినాము వరంగల్లో. సో ఇదే ప్రీ రిలీజు, ఇదే పోస్ట్ రిలీజు, పోస్ట్ రిలీజ్ ఉంటుంది రేపు పార్టీ ఎట్లా మనకి, కానీ మళ్ళీ ఇంకొకటి. సో ప్లీజ్ మా గొప్ప డైరెక్టర్ ఒకసారి.
Hi everyone. Last one week and ten days have been very hectic. So చాలా వర్క్ అంతా పెండింగ్ ఉంది. సో అందుకని అసలు రాలేకపోయాను ప్రీ రిలీజ్ ఈవెంట్కి అందుకే. So I just want to say only few words because I I really don't have any credibility now as to speak above all of you guys. So ఒకే ఒకే ఒక నేను ఆ విషయం చెప్దాం అనుకుంటున్నానండి. నేను నా సినిమాని నేను ఎంత రెస్పెక్ట్ చేస్తానో దానికంటే ఎక్కువే మీరు పెడుతున్న మీ నూట యాభై రూపాయలని, మీ టూ అవర్స్ ఆఫ్ టైంని నేను ఇంకా ఎక్కువ రెస్పెక్ట్ చేస్తాను ఫస్ట్ నుంచి. So I sincerely say the movie is not going to disappoint you అసలు.